రైట్, సరూర్ నగర్ లో బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
కోలు కోలు కోలోయమ్మ కోలోయమ్మ ఉయ్యాలో, ఎలో ఎలో ఎలోయమ్మ ఎలో ఉయ్యాలో. అగ్గో సుజ్జక్క సిరిసిల్ల రాజన్న సిరిపట్టు సీరే గట్టిందో, ఇగ్గో సునీత బంగారు వన్నెల అల్లిక రైకే దొడిగి.
సరూర్ నగర్ మైదానంలో సద్దుల బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. స్టేడియంలో అరవై మూడు అడుగుల ఎత్తున భారీ బతుకమ్మను ఏర్పాటు చేశారు. మొత్తం పదిహేను వందల మంది మహిళలతో బతుకమ్మ ఆడించి గిన్నీస్ రికార్డు దిశగా పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ వేడుకలకు మంత్రి సీతక్క హాజరయ్యారు. మహిళలతో కలిసి ఆటపాటలతో అలరించారు. బతుకమ్మ చుట్టూ నిల్చొని పాటలు పాడారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సంగీత కచేరీ ఆకట్టుకుంది.
కోలు కోలు కోలోయమ్మ కోలోయమ్మ ఉయ్యాలో, ఎలో ఎలో ఎలోయమ్మ ఎలో ఉయ్యాలో. అగ్గో సుజ్జక్క సిరిసిల్ల రాజన్న సిరిపట్టు సీరే గట్టిందో, ఇగ్గో సునీత బంగారు వన్నెల అల్లిక రైకే దొడిగిందో. అగ్గో సుజ్జక్క సిరిసిల్ల రాజన్న సిరిపట్టు సీరే గట్టిందో, ఇగ్గో సునీత బంగారు వన్నెల అల్లిక రైకే దొడిగిందో. మా ఆడకట్టు అక్కలంతా ముస్తాబయ్యి వస్తుండ్రో, మా పాపలు పడుచులు పూల పండుగలు ఓలలాడుతుండ్రో. అగ్గో ఆడవే ఆట సప్పట్ల దరువుల మోత, ఇగో పాడవే పాట ఉయ్యాల బతుకమ్మ పాట. అగ్గో ఆడవే ఆట సప్పట్ల దరువుల మోత, ఇగో పాడవే పాట ఉయ్యాల బతుకమ్మ పాట. తంగేడు గునుగు పూలు గుమ్మడి బంతి చేమంతి, తంగేడు గునుగు పూలు గుమ్మడి బంతి చేమంతి, తీరొక్క పూలతోనే పేర్చెరే గౌరమ్మ. ఆడబిడ్డ క్షేమం కోరి అందరొక తాటా చేరి, రోజొక్క అలంకారంతో నిష్టతో నిన్ను కొల్చేము. పూలనే పూజించే పండగమ్మ, ప్రపంచాన ఇంకేడా లేనే లేదమ్మా. ఆదిశక్తి అవతారమే నీదమ్మా, ఆడబిడ్డ రక్షణకై రావమ్మా. అగో ఆడవే ఆట సప్పట్ల దరువుల మోత, ఇగో పాడవే పాట ఉయ్యాల బతుకమ్మ పాట. అగో ఆడవే ఆట సప్పట్ల దరువుల మోత, ఇగో పాడవే పాట ఉయ్యాల బతుకమ్మ పాట.